జై శ్రీరామ్. నేను భోగేశ్వర్ Shivashakthi. నిన్న సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఇతర మతాలని అవలంబించే వాళ్ళు కేవలం రిజర్వేషన్ల కోసమే హిందువులుగా నమోదు చేసుకోవడం ఇది చట్ట వ్యతిరేకము అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. గతంలో కూడా చాలా తీర్పులు ఇచ్చింది. చాలా స్పష్టంగా అనేక తీర్పుల్లో కోర్టు తీర్పుల్ని వెలువరించింది. అలాగే రాజ్యాంగంలో కూడా అంబేద్కర్ గారు ఈ పాయింట్లన్నింటినీ కూడా చాలా విపులంగా చర్చించడం జరిగింది. ఇక మనం ఈ కేసు విషయంలోకి వెళ్తే 1990లో పుట్టింది ఈ కేసు వేసినటువంటి ఒక ఆమె. వాళ్ళ నాన్న హిందువుగా ఉండేవాడు, వాళ్ళ తల్లి మాత్రం క్రైస్తవ మతం అవలంబిస్తూ ఉండేది. అయితే తర్వాత క్రమేపీ అతను కూడా క్రైస్తవం స్వీకరించడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ఇద్దరు క్రైస్తవులే. అప్పుడు వాళ్ళకి పుట్టింది 1990లో ఈ అమ్మాయి పుట్టింది. ఈమె 2015లో ఒక ఉద్యోగం నిమిత్తంగా నాకు హిందూ కుల ధృవీకరణ పత్రం కావాలి అంటే, మా నాన్న హిందువు, ఆ తర్వాత మా అమ్మ కూడా కొన్ని రోజులు hindutwa లో ఉంది, నేను ఇప్పుడు కూడా హిందువుగా మారిపోయాను అని చెప్పేసి మళ్ళీ కోర్టులో కేసు వేయటం జరిగింది. ఆ సందర్భంలో ఈ చారిత్రాత్మకమైనటువంటి తీర్పు వెలువడడం జరిగింది. ఈ తీర్పులో మతం మారిన ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువుగా పరిగణించబడడు అని బల్లగుద్ది డిక్లేర్ చేస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అది కూడా 1964 ఎస్సీ ఆర్డర్స్ ప్రకారంగా ఇది కుదరదు అని నొక్కి చెప్పింది రాజ్యాంగబద్ధంగా. అంతేకాకుండా కేవలం రిజర్వేషన్లు అనుభవించడం కోసమే ఇలాంటి ఎత్తుగడలు వేయటం అత్యంత నీచమైన పని అని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. ఇక గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ఈ మధ్యకాలంలో నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి. ఏంటయ్యా అంటే, విఆర్ఓ గారి దగ్గరికి ఒక నికార్సైనటువంటి ఎస్సీ కేటగిరీకి చెందిన వ్యక్తి, హిందూ ధర్మాన్ని అవలంబిస్తున్నటువంటి వ్యక్తి, అతను కుల ధృవీకరణ పత్రం కావాలి అని చెప్పేసి విఆర్ఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి వెళితే ఎంఆర్ఓ ఆఫీసులో వాళ్ళు సైతము కూడా నేను క్రైస్తవ మతం స్వీకరించలేదు అని చెప్పేసి ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళి ఇతను క్రైస్తవుడు కాదు అని ఒక లెటర్ తీసుకురమ్మని తిరిగి మళ్ళీ పాస్టర్ దగ్గరికి పంపిస్తున్నారు. అయితే ఆ పాస్టర్ ఏమంటున్నాడు, ఒక 1000 రూపాయలన్నా ఇయ్యి, లేకపోతే చర్చికి వస్తానని మాట అన్నా ఇయ్యి అని చెప్పి ఇస్తేనే ఇతను క్రైస్తవ మతం స్వీకరించలేదు అని చెప్పేసి ఒక లెటర్ రాసి పాస్టర్ ఇవ్వడం, అది తీసుకొచ్చి ఎంఆర్ఓకి ఇవ్వడం, లేదంటే విఆర్ఓకి సబ్మిట్ చేయడం, అదంతా జరుగుతుంది. అయితే వాస్తవంగా అసలు ఎస్సీ కుల ధృవీకరణ పత్రానికి సంబంధించి లేదా అతను హిందూ ఎస్సీ కుల ధృవీకరణ పత్రమా ఇతను క్రైస్తవుడా అని తేల్చేటువంటి ఈ క్రమం అంతా ఎక్కడ జరుగుతుందా అంటే గ్రామంలో విఆర్ఓ దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి కుల ధృవీకరణ పత్రానికి సంబంధించిన అప్లికేషన్ పెట్టుకుంటాడో అది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంది. ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన దాన్ని విఆర్ఓ స్క్రూటినీ చేయాలన్నమాట. అంటే గ్రామానికి వచ్చి అతను నిజంగా ఏ మతంలో ఉన్నాడు, క్రైస్తవ మతం అవలంబిస్తున్నాడా లేకపోతే అదే హిందూ మతంలో ఉన్నాడా అనేది అతను కూలంకషంగా పరిశీలించి ఆ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని లేదా గ్రామంలో కొందరిని ఎంక్వైరీ చేసుకున్న తర్వాత కుల ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఏ విఆర్ఓ కూడా గ్రామంలో వచ్చి ఎంక్వైరీ చేయడు. అంతేకాకుండా వాళ్ళ తల మీదకి రాకుండా ఏదో ఒక పాస్టర్ తోటి ఇతడు క్రైస్తవ మతం స్వీకరించలేదు, ఇంకా హిందూగానే ఉన్నాడని పాస్టర్తో ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇస్తే కానీ నిజమైన ఎస్సీలకి హిందూ సర్టిఫికేట్ ఇస్తున్నారు. కానీ క్రైస్తవంలోకి మారిన వ్యక్తికి హిందూ సర్టిఫికేట్ కావాలంటే నిమిషాల్లో పని అయిపోతుంది. ఎందుకంటే వాడు ఇచ్చేస్తాడు ఇతను ఏ క్రైస్తవ మతంలోనూ చేరలేదని. అదే నికార్సైన హిందూ వెళ్ళేసరికి వాడిని డబ్బులు అడుగుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు. ఇలా అనేక కేసులు వచ్చినాయి. అనేక సార్లు కంప్లైంట్ చేసాము, ఎంఆర్ఓకి, కలెక్టర్కి స్పందనలో కూడా కంప్లైంట్లు పెట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఈ విషయం మీద కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రెవెన్యు డిపార్ట్మెంట్ ఆలోచించాల్సి ఉంది. విఆర్ఓలు ఖచ్చితంగా గ్రామ స్థాయిలోనికి వెళ్ళి అతను మతం మారాడా లేదా అనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి సర్టిఫికేట్లు ఇష్యూ చేస్తే గనక దీనికి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది తప్ప కోర్టులు ఎన్ని తీర్పులు ఇచ్చినప్పటికీ, మనం ఇలాగ ఎన్ని వీడియోలు చేసినప్పటికీ కూడా ఇది ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. అది కాక ఇంకొక విషయం ఏంటంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అసలైన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద ఉద్యమించాలి. ఒక వ్యక్తి క్రైస్తవ మతం స్వీకరించినప్పటికీ కూడా అతను ఎస్సీ కుల ధృవీకరణ పత్రంలో హిందూ అని పెట్టుకుని ఎలాగైతే రిజర్వేషన్లు అనుభవిస్తున్నాడో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి నీకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బహిర్గతం చేసి ఎంఆర్ఓకో లేదా విఆర్ఓకో గ్రామ పంచాయతీలోనో నువ్వు తెలియజేయాల్సినటువంటి అవసరం నికార్సైన అసలైన హిందూ చేతుల్లో ఉంది. కాబట్టి అసలైన హిందువులు మేల్కొంటేనే ఇలాంటి కేసులన్నీ కూడా నిలబడతాయి, మీకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైతే అసలైన హిందువులు ఎస్సీలుగా ఉన్నారో మీరే ఉద్యమించాలి. ఉద్యమించి మీ హక్కుల్ని మీరు కాపాడుకోవాలి. లేదా ఈ క్రైస్తవ మతం స్వీకరించినటువంటి వాళ్ళు మీ హక్కులను ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా కోసం కేటగిరీ నిర్ణయించి మాకు బోర్డన్ని హక్కులు ఇచ్చారని చెప్తున్నారో ఆ హక్కుల్లో ఉన్నటువంటి 90% రాయితీల్ని కూడా మతం మారిన క్రైస్తవులు వాడుకుంటున్నారు. కాబట్టి మీరు దీని గురించి ఒకసారి పునరాలోచన చేసుకుని మీ హక్కుల్ని మీరే కాపాడుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.